ఈరోజు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఏదైతే వారి వారి హక్కుల కోసం పోరాటాలు చేస్తున్నటువంటి ఈ స్కూల్ టీచర్స్ని రోడ్డు మీద తీసుకురావడం అనేది కేసీఆర్ యొక్క నియంత్రిత వైఖరికి, ఒక నిరంకుశ పాలనకి ఇది అద్దం పడతా ఉన్నది. మరి కేసీఆర్ కూడా ఒక గురుగారి దగ్గర విద్య నేర్చుకున్నటువంటి వ్యక్తి ఈరోజు స్కూల్ టీచర్లను ఈ రకంగా రోడ్ల మీద తీసుకురావడం అనేది సమాజానికి సిగ్గుచేటుగా భారతీయ జనతా పార్టీ అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నది. వీరు చేస్తున్నటువంటి పోరాటాల్లో అనేకమైన అంశాలు కూడా ప్రజల యొక్క సమ్మతంగా ప్రజలు ఎందుకు వీళ్ళకి చేయడం లేదు అంటే బాధాకరమైన విషయాల్లో కొన్ని విషయాలు ఏంటి అని అంటే సిపిఎస్ విధానం ఏదైతే ఉన్నదో రిటైర్మెంట్ల తర్వాత వచ్చేటువంటి విషయాల్లో కావచ్చు, లేకపోతే వీటి ట్రాన్స్ఫర్స్ సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఏ ఒక్క విషయంలో కూడా కనీస అవగాహన లేని వ్యక్తిలాగా ప్రవర్తించడం కేసీఆర్కి ఒక తలతిక్క ఉన్నది, ఒక కనీసం ఒక మర్యాద లేదు అనే ఒక విషయాన్ని ఇక్కడ స్పష్టం చేస్తూ ఉన్నది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒకటే చెప్తా ఉన్నది, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎప్పుడైతే టీచర్లను కాదని చెప్పి వాళ్ళని ఎన్నికల్లోకి వాళ్ళని తీసుకోకుండా నువ్వు ఎన్నికలు జరిపిన విధానం ఏదైతే చూస్తూ ఉన్నదో వీరి పట్ల ఉన్న వైఖరి ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతా ఉన్నది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి, వాళ్ళ అన్ని డిమాండ్లను కూడా మీరు వెంటనే పూర్తి చేసి వారి దగ్గర కనీస మర్యాదను మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీకు ఉన్నదని చెప్పి ఈరోజు తెరాస ప్రభుత్వానికి మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటి అంటే, ఇలా మీరు అన్ని సంఘాల వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు, ఇలా ఈవెందో మొన్న ఆర్టీసీ వాళ్ళతో కూడా మీరు మాట్లాడి ఉన్నారు. మరి ఆర్టీసీ వాళ్ళలాగా ఉద్యమం చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏం జరుగుతూ ఉన్నదో ఏం జరుగుతుందో కూడా మీకు తెలుసు. కాబట్టి టీచర్లు అలాంటి సాహసం చేయడం లేదు, వాళ్ళు చెయ్యరు అనే ఒక భావంతో కనుక మీరు ఉంటే వాళ్ళు అదే పరిస్థితి తీసుకువస్తే ఈ రాష్ట్రం అతలాకుతలం అవుతుంది, మీరు కనీసం ఈ పరిపాలన సాధించే పరిస్థితి ఉండదు. కాబట్టి అటువంటి పరిస్థితి రానియకుండా ఇవాళ టీచర్లను ఒక గౌరవపూర్వకంగా మర్యాదగా మీరు వారి సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ తరపున వీళ్ళందరికీ కూడా మద్దతు తెలుపుతూ వీరు చేసే ఉద్యమాల్లో భారతీయ జనతా పార్టీ నిరంతరం అండగా ఉంటుందని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తూ ఉన్నాం.